ఎటు పోతున్నావే?
ఇగో బస్ స్టాండ్ పోతున్నానే.
మా బర్రె కనబడే?
బర్లా? బర్లకేమైందే?
బర్రెలు కూడా అందుట్లో కట్టేసింది, మళ్ళీ వేరే కట్టేస్తాను పోతే బర్రెలు కనబడతలేవు. ఇప్పుడు పొలాలు ముదురు కలుపుతారు కదా, పొలాలు పడతాయి అని అనుకోరు అందరూ. చెప్పు.
బర్రెలు అంటే కయ్య కింద పొద్దుగాల నేను పొలం కాడికోంగా ఈ బియ్యం పొలంలో అయితే రెండు బర్రెలు మెత్తున్నాయి. అవి మీయేనా?
మాయ కావచ్చు అవి.
ఒక దుడ్డు ఉంది, ఒక బర్రె ఉంది.
అబ్బరు కొడుకు అవి మాయనే. వాళ్ళు చూస్తే మరి ఏమనుకుంటారో ఏమో.
ఇక మేత్తే మేసినాయి కానీ వాళ్ళు ఇప్పుడే పొలం కాడికి కోరు. సప్పుడేక పోయి బర్రె కట్టేసుకోపో. వాళ్ళకి తెలిసిందనుకో వాళ్ళు మోరు దోపోళ్ళు చెప్తున్నా. వాళ్ళకైతే చెప్పకు ముచ్చట.
ఏ నిజాయితీగా ఉండాలి, మేస్తే మేసిన చెప్పాలి కానీ అవతల ఆడద్దు. ఎందుకంటే ఏదో తప్పైనా ఒప్పుకోవాలి మా బర్రెలు మేసినా అని.
అవతల నీకు ఓకే అంటే ఓకే పో, చెప్పుకోపో.
ఏదో తప్పైందని చెప్పుకోవాలి కానీ ఇట్లా అవతల ఆడితే మంచిది కాదు.
కరెక్టే పోయే. అయ్యో నువ్వు మనోడు అని చెప్పిన ఉత్తగా వాళ్ళకి తెలుసు వాళ్ళ గురించి మోరుదోపోళ్ళు అని.
మళ్ళా అద్దే మంచిగా ఉండదు చెప్తున్నా. ముఖం చూసుకున్న కాడ ఎట్లుంటుంది? ఇవాళ ఏమని అనుకొని చెప్పాలి, అవతల ఆడద్దు కానీ.
అరే తిరుపా, మన పొలం అంతా మనేరా రా బర్రు అంత బొర్రినాయి.
మనగా
మరి పోలేరా?
నాకేం తెలుసు?
అరే నాకేం తెలుసా అంటే వీడు.
మీరు ఇద్దరున్నారు ఎటు పోయిన పొలం దొక్కుతా అంటే ఎటు పోయినరు బావా?
ఏంది ఆడు ఉమ్మట పోపా, ఇప్పుడు నీ వరకు పొలం అంతా ఎక్కినాయి.
నువ్వు పోలేదు, ఆయన పోలేదు, మంచిగా చేసి వచ్చిండు. మళ్ళా పొలం అంతా దొక్కినాయని చెప్తాండ్రు. చేసిన కట్ట అంత ఆయన.
ఆయనకి అది సినత్ర ఉందా మరి? మనది కాదు ఎవరిది దక్కింది అన్న అని అడుగుతున్నాడు.
ఏమో నాకేం తెలిసే, మన బర్ర మంచిగా చెత్తి చూసినాడు గాని అడగా నన్నంటే మొన్న కట్టేసిన నన్ను బర్రె ఆగమం చేసిర్రు, భువన తిన్నాను నన్ను.
ఆయనేమో మన బర్రెలు కావని బట్టే, మరి ఇంతకెవరి దొక్కినాయి బావా?
నాకేం తెలుసు, మన బర్రె కావచ్చు. నేను ఇంటికి వచ్చి అడుగుతున్నాను, నేను మంది నేను ఎందుకు అడిగినా నువ్వు నన్ను అంటావు.
ఆనాడు మన బారు పోయి ఆయన పొలం దొక్కుడైంది, ఇవాళ ఎవరిని వచ్చి మన పొలం దొక్కుడైంది. ఈ బారు పాడువాడ మన గండాను ఉన్నాయి ఏందిరా?
నేను ఇప్పుడు ఎవ్వని బర్రెని ఎవరిని అడిగానే?
అట్లా పోయి నలుగురికి చెప్తే ఎవడన్నా మా ఎంట్రీ కావచ్చు పోలేవురా.
ఏమైతుంది ఇంత మందకి తక్కువ అదే పెరిగే.
ఏం మంది తగులుతావురా? పొట్టు పొట్టు తొక్కినా అంత బొర్రినాయి తుక్కు తుక్కు. నేను నక్క చేద్దామని వాళ్ళ దగ్గర నారు దొరకది, మందలు వన్ను అంటావు. నువ్వు బాగా మాట్లాడతావురా.
ఎవరి దొక్కినాయో ఏమో. ఈయన అసంటోడు ఎవడో బాగా తాగి పన్నట్టున్నాడు, అవి తుక్కు తుక్కు దొక్కినాయి.
నువ్వు భలే ఉన్నావేందే, నా మీద పెడితేమన్నా అంటే వెనక నేస్తుంటే కట్టనాడట, ఉరువులు చదువుకొని జంగములు చంపిండట. ఏమో గరడం చెప్తే నన్ను అడుగుని పెడుతున్నా మీరు.
గా బజారు పోయి ఎవరై మరి బర్రాని అడిగితే ఎవరన్నా చెప్తారు కదరా. మన ఇంట్లుండి రంది పడితే అది ఎట్లుంటుంది రా పొలం?
కావాలి.
ఏం కదా
అరే లేవురా చిన్నాడు లేవు.
పరి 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 అత్తనా పరి
ఏమో నోట్లకి వచ్చిన పొలం ముంచిరి.
పరి పరి పరి.
అంత బొర్రెని చూస్తే కళ్ళ రక్తం వస్తుంది. ఓ నరసమాక పొలంలో బొర్రే నీయేనా బర్రె ఇట్లా?
ఏ మా ఎందుకైతే మా బర్రాడు ఉన్నాయి ఆడ.
ఏమో మీ బర్రె కట్టేది మరి బొర్రె కాదా అంటున్నా.
కాదు ఎవరు కాదు, ఎవరైనా బొర్రంగా చూసినావా?
ఏ నేను ఆడ కట్టాలే బర్రు. ఏ నేను అవలేదు లేదు.
మరి ఎవరి బొర్రి పాడైనాయో ఏమో. ఛీ, అట్లా పోయి అడుగుదాంపా ఇంకెవరినన్నా.
ఎవరు చెప్పారే మనకు?
ఛీ,
ఓ అమ్మా పేండి అమ్మేవాడు బర్రకాయ ఇక పొలం దొక్కినాయి బర్రు.
మీయేనంది?
దేకోలే కావచ్చు.
అవు
ఏమో మీ దుడ్డులు పడాలి, దుడ్డులే ఏమో బర్రె హైర్దే.
వాళ్ళకి కూడా కాదట పోతే అంటాను.
ఎవరైనా చెప్తున్నారు ఈ బర్రు ఎవరు పడైనా తొక్కినాయి అంత దొంగ బర్రు ఏమో వాళ్ళు ఏమంటారు.
గా అక్కనడుగు. ఓ బావా, ఓ బావా, గా అక్కనడుగు. ఏం కాదు అడుగు.
ఓ లచ్చక్క బర్రు మీయేనా పొలం తొక్కినాయి?
ఎవరిని అడిగినా మాయి కావని అంటారు, మరి తొక్కిన వాళ్ళు ఎవరియో.
ఏమో ఎవరు ముందు కత్తలేరు కదా మరి. ఎవరిని అడిగితే ఎవరు చెప్తారా? మీరు తిట్టాలని నేను చెప్తా మీరు వింటుర్రా? నే
మరి ఎవరు పడినా మన కొర అనుకుంటున్నారా? బర్రు పాడవాడు ఆడ చేతికే దొరకాలి ఈ పవర్ పడతాను పోరని.
అలా తలపండు వాళ్ళుగా, అలా జావా, అలా దినాలు గాను అంత మంచి పొలంలో తొక్కే
ఏతకొచ్చిన
అని బర్రు చేతి దొరకాలని బాగా కొడుతుంది అవ్వ పొట్టు పడి చంపుతాం ఆడ ఓడగాని.
గట్ల అయితే వినర్రా, తిట్టుకుంటా పోన్రా.
అరే ఆడ కూడా చేతి దొరకలాగు ఈ అవ్వ.
బంగారం పొలం కొద్ది అట్లు వండకపోవు.
అరే
అటువంటి
దొంగ పడతా వాడేవాడో
సిగ్గుమానలే ఆయనకి తొక్కించడానికి.
పెంచుకోవాలి బర్లని.
ఎత్తాను ఇలా ఎత్తా నేను ఎత్తాను నేస్తా ఇలా.
ఓ తిరుపతనా, ఏమైందే బాగా తిడుతురు?
అట్లా ఏమవుతున్నారు మీరంతా?
ఏమైనా పొట్టు పొట్టు తిడుతురు వాళ్ళు.
అరే ఏవాడు కాదురా, వేసిన పొలం మొత్తం మేసినాయి. మెత్త మెత్త కదా మొత్తం పండి బొర్రేరా, మడి సగం మడి ఖరాబ్ అయింది. నువ్వు అటువంటి చూసినావురా ఏమన్నా?
ఓ దేవుడు, బర్రు పొట్టు పొట్టు దొక్కినాయే. నేను చెప్తాను కూడా నేను మర్చిపోయినా, నా బర్రె దొక్కినాయే.
ఏంది నీ వాడేయా బర్రు?
నీ వాడే నీ మేము అడుగుతూనే చెప్తావా? నువ్వు అవి తూకుంటావా? పొలం అంతా కూలి కూలి చేసినాయి.
కట్టేసుకోవా బర్లని?
ఏమన్నా మనిషివా నువ్వు?
మొన్ననే వేసుకొచ్చుకున్నాం మేము ఎంత మంచిగా.
ఏ చేసిన పొలం ముంచినాయి నీ బర్రు చల్లకుండా.
కొంచెమన్నా బుద్ధి ఉన్నదా నీకు?
మిగతా మంచిగా చేసుకుంటాం ఇక.
అరే 15 రోజులు అరే అయింది, ఇప్పుడు ఎడికలు తీసుకొచ్చి చెప్తావురా?
లేయరా మళ్ళీ తీసుకొచ్చి?
ఏడ దొరుకుద్దే?
ఏడ దొరుకుతుందంటే ఏనైనా దొరుకుతుంది,
ఇదేనా నువ్వు చేసిన పని?
ఏస్తామన్నా ఏడ నాకు దొరకది.
కొద్దిగానైనా బుద్ధి ఉండాలి, కట్టేసుకోవాలి.
బాబా ఈ నిత్య కాదు పిలిపిస్తున్నట్టు బా వద్దు కదా నీ సంగతి చూపెట్టాను.
ఏ ఆగలేరా మీరు?
అట్లా చూసుకుంటుంటాను సంగతి.
ఏ
నీకేంద్రా అందుకని పొలాన్ని తక్కువ రక్తం వస్తాను.
చప్పుడే చూసుకుంటుంటారు వీళ్ళు. ఇంకా ఎన్ని రోజులు కట్టబడతాయింది అది?
ఏంద్రా ఆగమంటున్నావు? ఎట్లుంటారా? 15 రోజులు అరే అయింది, ఎడికలు తీసుకొచ్చి చెప్తారా? బాగా మాట్లాడుతుంటాడు.
చంపుతారా చంపుతారు మరి?
చంపుతారా అంటే
ఇదేనారా దొంగ చీకటి ఒక్కటైనారా మరి? ఇట్లా దొంగ పోయి కలిసింది.
అబ్బా ఆయన ఇట్ట కాదు, రేపు పొద్దున ఇప్పుతారా దా దొరికిండ్రా అయ్యా.
బాగా చెప్తుండు.
రేపు పొద్దుగాల మందిని పిలిపించినాక కదా.
అడిగితే తాత్పరంగా చెప్తుండు.
అరే అరిని చూస్తే కళ్ళ దుఃఖం అంటుంది.
అంజనా నెత్తి బల వీగిందేంది, పోతురాజు మానం తీసిందే.
ఇవాళ రేపు మంచితనం పని చేస్తలేదు. నీ బర్రె పడ్డా నువ్వు ఏం చెప్పినావు?
నేను ఏదో మంచితనం కోసం చెప్పింది.
ఇవాళ రేపు మంచితనం పని చేస్తలేదు.
నేను గిట్లయితే నాకేం ఎరక.
ఇప్పుడు ఇవాళ రేపు గట్టినే ఉంది.
జుట్టు గట్టి వీగిందే, అది దండితుంది.
నువ్వు చెప్పకుండా అయిపోయా మరి. రేపు ఇప్పుడు ఎవరిది పడ్డా నీ పేరు వస్తుంది బర్రె. ఇప్పుడు నువ్వు చెప్పినావు కాబట్టి ఆంధ్ర పడ్డా నీ ఇంటి మీదకి వస్తారు.
నేను మనోళ్ళని చెప్పింది.
చెప్పొద్దట, వాళ్ళే కొన్ని రోజులు తిట్టుకుని చెప్పండి.
నాకు ఇదంతా తిరగపోయానే అంజనా. పోదాం పాయ్. ఇటు ఉన్నాడా? ఈయన పంచాయతీ కన్నా రమ్మన్నారే. అది రంకు ఏం చేస్తున్నాడా?
చెప్పురా.
నువ్వు పొలంలో బరువు వాళ్ళేవా? నిజ కొద్ది పోయి చెప్తే వచ్చి జుట్టు వీకి కొట్టిందిరా. పంచాయతీకి నువ్వే రావాలి, నువ్వైతే కరెక్టు, మంచిగా చెప్తావు పంచాయతీ.
ఏ గా పంచాయతీకి నేను వేస్తారా? నేను ముందే చెప్తే గారు ఏం తెలియనట్టు పోయిరా కట్టేసుకోరా బర్రెలు అంటే నువ్వు చెప్తున్నావా? అలాతో నువ్వు పెట్టుకుంటే కయ్యం రా పెద్దగా. పో ఆడుకో ఏడుకో ఎక్కడికో అయితే ఇంత దండగా అయితే దండు కట్టి సపరేట్గా పట్టుకురాపో. ఒవ్వలు పోయినా కానీ అది పంచాయతీ దిగని అది.
దాన్ని నేను కడతారా?
అరే అది ఇన్నది పోరా, దండుగా అయితే దండు కట్టుపో.
సరే పో.
ఇగో పెద్ద గిట్టినే ఫస్ట్ మా బర్రు ఆయన పొలంలో పడ్డాయి కానీ తప్పించుకొని పోయినాయి. ఇప్పుడు కావాలని మా పొలంలో బర్రు పడబట్టి మొత్తం దొక్కిచ్చిండే. అడుగురి ఎవరు పడగొట్టలే? నువ్వు కావాలని పడగొట్టినవురా, నువ్వు పొలం దొక్కించినావు.
నేను తెంపుకుని వచ్చినాయి బర్రెలు కథలెత్తున్నా బా.
ఇప్పుడు నా రేటు కదా తెస్తావురా కంతనారు.
ఏం చేసుకో.
అయ్యవా అయ్యా నీ సంగతి చూస్తావు.
మరి ఏ చేసిన పొలం దక్కిన నీ సంగతి ఏంది?
ఏంటిదా ఏం చేసుకోపోరు, ఎక్కడికైనా వరకు నేను బాగా మాట్లాడుతున్నా. పిగిన కూడా మందిలో నన్ను వీకి జుట్టు వీకి కొట్టింది నన్ను. తెలుకంపో.
నువ్వు కూడా నీ పొలం అయితే కట్టలేవు కూడా నువ్వు.
కూడా నాకు వీపు ఎక్కిన తెల్లారి మొత్తం తొక్కిస్తా పొలం అంతా.
ఏ నువ్వు తొక్కిరా సుత్తప్ప.
ఎట్ట దొక్కిస్తావు?
నువ్వు తొక్కిరా?
ఎట్ట దొక్కిస్తావు అంటే?
ఏయ్, బొంద పెడతా పోచమ్మ కాడ బొంద.
ఏంటి?
ఏం మాట్లాడుతున్నావురా?
బొంద పెట్టుకొని ఏం కాదు పో.
ఏ, అరే
చూసా మీది కత్తులు
అట్లా
ఆడికే తీరకం.
ఏడి?
వీళ్ళు కథలెత్తురు పిగినారు కదా కూడా.
ఏడు తెరక కథ.
ఏంటిది?
మాకు ఎంత బాధ అనిపిస్తుందిరా, పొలం అంతా ఖరాబ్ అయింది.
బాధ అనిపిస్తుంది. నా జుట్టు ఇస్తే బాధ అనిపించలేదా?
అగో మొదలు ఎవరు పడగొట్టలే, నీ పడగొట్టినావు అందుకే కొట్టింది.
ఏంది నా కాలం ఇది పడవట్లే.
ఇగో పెద్ద మంది కదంత కదా, ఇప్పుడు దండ తీసుకుని కావాలి ఆ దగ్గర.
ఏ
నారు దొక్కుతున్నా కదా అప్పుడు.
అరే అవును,
పొలం దొక్కిండు.
అయితే మీరు మొదలు ఏం చేయనుంటారు? అక్కడ కొట్లాడుకొని మా దగ్గర అంటారు మీరు. ఇక్కడికి వచ్చిన మా దగ్గర కొట్లాడినాక మేమేం చెప్తాం చెప్పురి?
చిన్నోడే కానీ ఎన్ని మాటలు మాట్లాడుతాడో చూడు.
చిన్నోడే కానీ మరి అదే మీరు అక్కడనే చిన్నోడు నంబర్ అక్కడనే ఇక్కడ
తొక్కిస్తాడు పొలాన్ని. ఆయన
నువ్వు ఆగు.
సరే సరే.
కాదు మా, ఇప్పుడు ఏం పంచాయతీ చెప్పు అంతే.
పంచాయతీ పంచాయతీ అయింది మరి ఏమైందో మరి గట్ల కావాలని తొక్కితావు నువ్వు?
ఏ తొక్కి తాత నేను.
తొక్కించావని బట్టి మరి కావాలని
మీ ముందట
ఓ ఆగే.
అన్నాడు.
ఓ బాబు పెద్ద
మీరు పంచాయతీ చెప్పుకోరి, పంచాయతీ చెప్పుకోరి, తిరగాలి చెప్పుకోరి, ఏమో రూల్ పెట్టుకుంటారు మీరు. తాత వాళ్ళకు నా కక్ష ఉన్నది, వీళ్ళు కావాలని చేస్తుర్రు నన్ను
నీకే ఉన్నది, నీకే ఉన్నది, మాకు లేదు.
కక్ష ఆగే
మీరు కొట్టుకోకూరి కానీ కొట్లాడుకూరి కానీ ఏమైనా మెప్పించుకోరి, ఏమైనా చేసుకోరి.
ఏదన్నట్టు బావా, మాకు 10,000 కట్టించుడు కావాలి.
తాత అది కాలం దొక్కిస్తాం కానీ బొమ్మలాటనా చెప్పు.
ఇప్పుడు అంటివా?
దమ్ము కొడతాండి గారు, దమ్ము కొడతాండి గారా?
మీరు అట్లా అన్నందుకన్నా నేను
ఇగో ఇగో మా గమని కాదు. ఇగో మళ్ళీ గమని కాదు. మాకు ఆ 10 గుంటల పెట్టి దొక్కింది, మాకు 10,000 దండు తీరి మాకు ఇత్తం సపరేట్ పోతాం.
అంతేనే.
నీ దండ కట్టపో, నువ్వు నా పొలం నారబెట్టు, నాకు దండ కట్టినావా? ఉసతాన్ చేసి భరించుకుని తక్కువ వీకినావు, వేనేసుకోపో.
ఏ నిన్ను ఇడిచిపెట్టలేదు.
ఏం తీసి పెట్టకపోతే ఏం చేస్తావు నువ్వు నాతో?
ఏ కాదంతగా దండు తీతే.
ఇయ్యపో.
దండు కాదు ఇంతేందాడు సాటు కొట్టింగా పెద్ద నేడు కూడా ఇప్పుడు నిన్ను.
నీ అక్క మీరు కొడతారా నన్ను?
అందుకో.
చూసావా? ఆడియో దిదేనా నన్ను కొట్టుడు మంది.
ఏంద్రా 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 బావా?
ఇసోటి వాళ్ళు అక్కనే ఉండను, మీరు అక్కడ కొట్లాడుకుని
అరే పొలం అంతా తొక్కినా మొత్తం
దండు తీసుకో. ఇప్పుడు మా పైతున్నాయా? అవు
కాదు.
దండ చేస్తే మరి దండ వాడికి పెడతానంటాడా?
మేము
పెడతాడు, పెట్టకపోతే ఏం
మరి బిర్రు కదా ఏం మాట్లాడుతున్నా?
కదా.
అద్దో అద్దు ఆగురి మీరు.
మేము మందు చల్లుకున్నాం, ఏదో పెట్టుకున్నాం, మాకు ఎంత ఏరియా అనిపించాలి?
అట్టే ఊరుకుంటావు అయితే ఏం చేయాలి? చెప్పినట్టు వినుర్రి. నేను ఇయ్యా ఇయ్యాన పడితే నువ్వు మా అక్క మీదేనా?
వాళ్ళే అందరూ మీ
మా అత్త
మా చేతుల.
మంది అందరూ మూడు నన్ను కొట్టు అవసరమా? ఇదే నాదే అంటే
మరి నువ్వు దండిగా ఎందుకు
మర్యాద దక్కదు ఆడికి అంటే చెప్తానా. ఇగో మా ఇవన్నీ కాదే, మేము పొలం ఎత్తే నాకు 20,000 ఖర్చు వచ్చింది. 20,000 ఎత్తాడా లేదా పొలం ఎత్తాడా ఏదో ఒకటి ఎందుకు అంతే.
కాదురా, పొలం ఏంది రాళ్ళు వేసేది? 20,000 ఇవ్వని మనం వేసుకుందాం పొలం.
అది పరే
ఇచ్చాయి.
ఏ పిల్ల ఏమ సంగతి? వాళ్ళు నా పొలం దక్కినే అంటుర్రు. ఇప్పుడు నువ్వేమి ఇస్తావు? నాకు 20,000 కావాలని అంటుర్రు. మరి నీ సంగతి ఏంది? నువ్వేమంటావు చెప్పు.
తాత నా బర్రె దొక్కిన గింతంత, అలా పొలం దొక్కిన అంటారు, నాకు 20,000 కావాలని అంటే అనబట్టే నా సాటి కొట్టినంత ఇసిపెట్టు, మీ మందిలో కొట్టే. ఇప్పుడు నాకే న్యాయం చేస్తారు మీరు చెప్పురి.
న్యాయం లేదు ఏం లేదు, నువ్వు ఎట్లా మాట్లాడినావు? అన్ని పెడపెడ మాటలు మాట్లాడుకుంటుంటే కొట్టకపోతే ఇంకేం చేస్తాం? పైసలు ఇస్తామంటే కొడుదుమా?
ఏ పిల్లగా నువ్వు నీది కోడు తప్పు అయినా కానీ నువ్వు అటు ఇంకోద్దు కట్టె పట్టుకొని పోయి మా ముంగట కొట్టబట్టు మీ మంచితనమేనా? అది కాదు, ఇది మీ తప్పే ఆయన తప్పే. ఏదో ఒకరికి ఓర్చుకొని మీరు మనం ఒక్కూళ్ళు ఉన్నప్పుడు అందరం కలిసిమెలిసి ఉండాలి. కానీ ఏం ఓర్చుకోకపోతే ఏం చేస్తావు?
ఏం ఓర్చుకుంటావు బావా? మొత్తం పొలం అంతా తొక్కిన పొట్టు
పోనీ అయితే ఏం చేస్తాం మనం?
అడుగు బావా.
ఏ ఊకో.
పోనీ ఓ ఓ 1000 రూపాయలు ఇస్తాడు పో.
ఏ 1000 రూపాయలు 20,000 ఎత్తున్నాం, పొలం అంతా పొల్లు పొల్లు అయిపోయింది.
ఏ అది పోని పోని. ఏ అయితే 20 పొలం అంతా దున్నిస్తే కొత్తగా ఎత్తావా? అయితే 1000 రూపాయలు.
ఏ అందుకోరా సూత్రం అందుకో, 5,000 మన ఇద్దాం.
ఇలా వెయ్యే కాదంటే ఇంకొకరు ఇడిచి పెడతారు, ఇంకొకళ్ళ పొలం పళ్ళు పళ్ళు చేస్తాయి.
ఏ గట్ల అన్ని గట్టినే ఉంటాయా?
ఇగో గవాని కాదే నేను చెప్తున్నా.
అన్ని ఒక్క తీరు ఉంటాయా?
ఇగో అన్ని
పోతే ఇక 2000 తప్పని.
ఈ 2000 కాదు 5000 ఇవ్వను, మేము సపరేట్గా పోతాం.
ఏ ఓడిసిపోదు ఇక మీరన్న కాడికి ఆయన మొదలు లేదనబట్టే నువ్వు ఇట్లా 2000 అనగా ఇంకో 500 చూసుకోపోయి.
సరే ఇగో ఈ ఊళ్ళో జరిగే మా ఊళ్ళో జరిగే పంచాయతీ తెలుసా? ఇగో ఓన్ పై ఓడి చేస్తాడు, మా పై ఆడుతున్నా, ఆని పైగా మా మీద చేస్తారు, బర్రె పెడతారు, రోజు పొలాలు మేపుతారు. ఊళ్ళో ఇవే పంచాలు బాగా జరుగుతున్నాయి.
ఏ కట్టేసుకోవాలి కట్టేసుకోవాలి.
సర్పంచ్ చెప్పి ఊరు దాటిరు, ఊరు దాటిరు ఇవన్నీ.
ఏ అయితే అని చెప్పినాగా ఈ కాడికే పోవద్దు, మంచి కట్టేసుకోరి.
ఆ 2000 2000 వారే సపరేట్గా పోతాం మేము.
2500 రూపాయలు ఇయ్యి.
ఇగో మళ్ళా
ఇక కథ ఓలు కొట్లాడకూరి.
ఏ గల్ల కట్టుంటది.
అవన్నీ మనసులో పెట్టుకుంటాడు, మనసులో పెట్టుకుని మళ్ళీ బర్రె పెడతాడు.
ఏం కాదు పని. ఏ మనసులో పెట్టుకున్నాడు అద్దు అద్దు
ఆడు అసలు ఆడు.
ఏ నీ మనసు పెట్టుకుందా?
అద్దు అద్దు అద్దు.
ఆ 2000 2 పారేవండి, మేము పోతాం.
ఇక మీరు కూడా అట్లే
2002 ఇచ్చేవాడిని.
2500 ఇచ్చాయి.
ఏందిరా 5,000 20,000 అన్న కాడ గంట కొద్దిగా
పోతే ఇక మళ్ళా నువ్వు ఇక పోటీ అన్నదానికి అన్ని కట్టే ఉంటుందా?
ఈ గంగల పోతే ఇగో అట్లా పోతుంది అవన్నీ లొల్లి కాకిదా.
అంతే.
5,000 ఇరాను.
ఇగో తీసుకోండి నాన్న. ఇగో
ఇగో నడపా నడు.
ఇగో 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 బేవలే కాదు మనసులో పెట్టుకోకూరి ఇక.
బాగా చేసిర్రు పో.
ఇగో మళ్ళీ ఒకసారి రావాలి, ఇక నీకు ఉంటుంది ఇక మళ్ళా.
రంగాని పో ఇక.
ఇగో ఏమో అనుకుంటున్నావు కానీ మళ్ళా మాట్లాడుతున్నావు.
పో.
ఏమైనా అయిందా పంచాయతీ?
పంచాయతీ అయింది. అయినా పంచాయతీ జరిగిన విషయం నీకే తెలిసే.
నాకు తెలియదా? ఆ లీక్ అంత దానికి కొండంత చేస్తారు. అలా గురించి తెలియనే తెలుసా? మళ్ళీ గింతంత మేస్తా అది వేరు, మంచిగానే మేసే దండుకు పెట్టినావా లేదా?
దండుగా అయింది, తన్నులైనాయి.
తన్నులైందా? ఓలు కొట్టిర్రు?
ఇక తిరుపతి గాని పిల్లని కొట్టింది, అది ఆవులు లేరు నాయన.
ఓ గాడోళ్ళ చేత దెబ్బలు తిన్నావా?
అంజన్నను పట్టుకపోయినా గాబాయ్ నన్ను దండింది, అంజన్న దండింది, ఇద్దరిని గుద్దింది.
ఇద్దరిని గుద్దిందా?
అవ్వ
నేను అందుకే సిల్క చెప్పినట్టు చెప్పిన, అలాతో పెట్టుకోకురా, ఏం తెలియనట్టు ఉండరా అంటే నువ్వు విన్నావా?
అది బాగా మోతపులు ఉందిరో నాయను.
అలా గురించి తెలియదు తెలుసు, ఇక మళ్ళీ కొత్త నా తెలిసేది.
ఇక ఇంకోసారి పెట్టుకుంటున్నా.
చెప్తే తినకపోతే సడన్గా చూడాలన్నట.
అదే ఈ మొగుడిని కొడుతారు మందిలో, పరువంతా తీసింది ఊళ్ళే గుద్దింది.
గుద్దిందా?
ఆ ఊళ్ళేదు నాయన ఆపట్టిన ఎగబడి 3 గుద్దులు గుద్దింది. అంజనా పడితే అంజనా గుద్దింది.
అందుకే నేను వచ్చిన అలా పెద్ద మనిషితనానికి. నాకు తెలిసే, నేను వచ్చిన అనుకో నన్ను కూడా మలసటోళ్ళు అందులోనే అట్టిగా అంజన్న దెబ్బలు తినిపిత్తివారా.
గిట్లయితే నాకేమరకరా, మంచితనంగా పోయి చెప్తే గిత్త మళ్తా నా తెలియపాయ.
అరే ఇయ్యాల రేపు మంచితనం పని చేయదురా, మంచితనం చేసే కానే చేస్తుంది, గిసొంటి కాడ వేయది.
నువ్వద్దరు అది రంకులు అడుగుతుందరు.
మరి కొద్దిగా నేర్చుకోరా. అరే మంచితనానికి అన్నం లేదు, చేసే తీరు వేయాలి.
సరే పోతారా మరి?
సరే పో, మళ్ళా జోలికి పోకాల జోలికి.
ఏ ఇంకా పోతానా?
పో.